హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మనమైతే మన వాసవి మార్కెట్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చి మనకి 324 అనమాట. Mahalakshmi sarees and cut pieces. So వీళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ చాలా చాలా కలెక్షన్స్ అయితే మనం అప్లోడ్ చేస్తూనే ఉంటాము. కాబట్టి హోల్సేల్ కాబట్టి ఏంటంటే సో బండిల్స్ వైజ్ ఇట్లా మనకి బండిల్స్ బండిల్స్ కట్స్ చేసి రెడీ చేసిన తర్వాత మనమైతే ఛానల్లో అయితే రిలీజ్ చేస్తున్నాము. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఓరియంటెడ్ అనమాట. సో ఎవరైనా రీసేల్ చేసుకుంటాము మేము కట్ సారీస్లో, కట్ బీట్స్లో, లేదంటే బ్యూటీ పార్లర్లో అయినా బుటిక్స్ డిజైనర్స్ ఉంటుంది కదా, సో టైలర్స్ ఈ ఓరియంటెడ్ కూడా మీకు బిజినెస్ వ్యాపారం చేసుకోవడానికి అతి తక్కువ ధరలోనైతే మనకి మన Mahalakshmi sarees and cut pieces వాళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు వీళ్ళ దగ్గర అంటే జూట్ కానీ, జార్జెట్ కానీ, ఫ్యాన్సీ మెటీరియల్, లెనిన్, కాటన్, ఇప్పుడు ట్రెండింగ్ ప్లెయిన్, ఇలా మనకి ప్లిట్ కటింగ్స్ వచ్చే సారీస్ కానీ, సో ఆల్మోస్ట్ అన్ని different different designs, that too with reasonable prices అనమాట. మనకి మార్కెట్తో కంపేర్ చేసుకున్నా కూడా మంచి తక్కువ బడ్జెట్లోని మంచి మంచి చీరలు అయితే వస్తూ ఉంటున్నాయి. అయితే ఈ రోజు కూడా చాలా చాలా ట్రెండింగ్ కలెక్షన్ సర్ప్రైజ్ అనమాట. అది కూడా నేను మీకైతే షేర్ చేసేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చూడండి, చక్కగా లీఫ్ డిజైన్ కానీ ఇట్లా మొత్తం ఫ్లోరల్స్. సో లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి ఈ కలెక్షన్ అనేది. మీకు కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇట్లా మనకి డైరెక్ట్ షాప్ విజిట్ చేసేసి బండిల్స్ బండిల్స్ మీరు చెప్పేస్తే వాళ్ళు కట్ చేసేసి ఆ బండిల్ని అలా కూడా మీకు పేర్ చేసేస్తారు. ఆల్రెడీ ఇక్కడ సెట్ చేసి పెట్టేస్తారు బండిల్స్. మీకు అందులో మీకు ఏ డిజైన్లు కావాలో ఆ కట్ట అలా తీసుకెళ్ళడమే అనమాట. ఇంక ఇప్పుడు ఈ కట్టలో ఇవన్నీ కూడా ఇట్లా కట్ట మీరు తీసుకెళ్ళిపోవడం, ఇట్లా బండిల్స్ రెడీ చేసి ఉంచుతారు. దీనికి కూడా మీకు టైం వేస్ట్ ఉండదు అనమాట. ఇంకా హ్యాండ్ పిక్ కలెక్షన్ రెడీగానే ఇగో చక్కగా శ్రీలీల సారీస్ కూడా ఉన్నాయి చూసుకోండి, ట్రెండింగ్ అనమాట. అసలు మంచి సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద షిఫాన్ జార్జెట్ ఇట్లా అయితే వస్తుంది. అండ్ ఇలా మీద ఇంకా స్టెప్స్ ఎక్కుతున్న కొద్దీ కలెక్షన్ అయితే అట్లా మ్యాడ్ మీద కూడా ఉంది. మీకు అది కూడా అయితే నేను చూపిస్తాను. వీడియో అనేది ఎవరెక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను కదండి. ఆల్రెడీ మనం వీళ్ళ దగ్గర నుంచి అయితే చాలా చాలా కలెక్షన్స్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉంటాం కదా. ఇందాక మనం అంటే మీకు కింద చూపించాను. సో ఇది వచ్చేసరికి మేడ మీద కూడా మీకు ఇట్లా హోల్సేల్ అనమాట. మీకు షట్టర్స్ అన్నీ కూడా ఏంటంటే మనకి బండిల్ టు బండిల్ ఉంటాయి. ఇక్కడ చూసుకోండి ఎన్ని బండిల్స్ ఉన్నాయో. ఇలా బండిల్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మంచి ప్లెయిన్స్లో కానీ క్రష్, మెటాలిక్, గోల్డ్, ఈసారి అంతా కూడా ప్లెయిన్ స్పెషల్ అనమాట. సో ఇందులో మీకు క్యాండీ క్రష్ అవన్నీ కూడా అయితే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా నేనైతే వీడియో అయితే షేర్ చేస్తాను. మీరు వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసండి. మనం కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఇంతవరకు ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే అప్పుడు ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు హ్యాపీగా అయితే చూసుకోవచ్చు అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం నేనైతే మన Guntur Vasavi market 324 Mahalakshmi sarees and cut pieces వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. సో కలెక్షన్ అయితే సింప్లీ సూపర్ అండి. అసలు ఫస్టే చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉన్నాయో. ఇందులో ఇవన్నీ మనకి మెటాలిక్ కలర్స్ ఉన్నాయి. Candy crush,
Candy crush, Jimmy Choo, space silk, ప్లెయిన్లో ఫ్యాన్సీస్ ఏది రెడీ అయితే అవన్నీ ఉంటాయండి.
అబ్బో! ఆహా! ప్లెయిన్‌లో మొత్తం అన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ ఈ కలెక్షన్ అంతా. అసలు చూడండి ఎలా ఉన్నాయి అన్నీ కూడా. ఇక్కడ క్రష్ అది కూడా భలే కనిపిస్తుంది తెలుసా? అంటే ఓవరాల్‌గా ఇది మనకి ఎన్ని మీటర్స్ వస్తుంది?
6 మీటర్స్ వస్తుంది.
6 మీటర్స్ ఉంది. ఓకే. సో చూడండి 6 మీటర్లు వస్తుంది ఒక జాయింట్, అదే కట్ అన్నమాట.
ఒక జాయింట్
అంటే జాయింట్ మనకి ఓకే.
కుర్చీలోకి వెళ్ళిపోతుంది.
సో పక్క కుచ్చిళ్ళు జాయింట్ అండి. చూసుకోండి అయితే ప్లెయిన్ సారీస్ అడిగే వాళ్ళకి బంపర్ ఆఫర్. రంగులు అయితే భలే ఉన్నాయి. మొత్తం ఆల్మోస్ట్ అన్ని ప్లెయిన్ కలర్స్ ఉన్నాయి మీకు, లైట్ అండ్ డార్క్ షేడ్లో.
ప్లెయిన్ ఫ్యాన్సీలు ఏది రెడీ అయితే మొత్తం ఫ్యాబ్రిక్ ఐటమ్స్ మొత్తం.
ఆహా! ఓకే. ఇది ఇందులోనేనా?
ఇది దాంట్లోనే,
ఓకే. సో భలే ఉందండి అది.
ఇది దాంట్లోనే,
పక్క కుచ్చిళ్ళు జాయింట్ అండి, వినండి అది కూడా భలే ఉంది. ఇగో డిజైనర్ సారీస్. ఇది ఎంత పడుతున్నాయి మనకి ప్రైస్?
ఇది కూడా దాంట్లోనే 160 పడుతుంది.
160. సూపర్ అండి. చూసుకోండి పక్కా కుచ్చిళ్ళు జాయింట్ ఓన్లీ 160 రూపాయలు. సో ఎవరికి చెప్పండి, అమ్ముకునే వాళ్ళు కూడా వచ్చేసి ఫాస్ట్గా తీసుకోండి. అసలు కలర్స్ చూడండి బాబోయ్, సూపర్.
ఓన్లీ బండిల్స్, బండిల్కి 30 వస్తాయి, అన్నీ కలిపేసి వస్తాయి మేడం.
ఓకే. ఆహా! మిక్స్డ్లో అంటే మనకి క్యాండీ క్రష్ ఉంటుంది, జిమ్మిచ్చు ఉంటుంది, స్పేస్ సిల్క్, ఇలా మొత్తం అన్నీ.
అన్నీ ఉంటుంది, జిమ్మిచ్చి ఉంటుంది మొత్తం.
ఇదిగో అది చూడండి ఎంత బాగుంది అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ తెలుసా. షైనింగ్ అది కూడా మంచి ఇంపోర్టెడ్లా అయితే వస్తున్నాయి.
ఇవన్నీ బండిల్స్,
అంటే ఇవన్నీ ఈసారి మొత్తం ఓన్లీ ప్లెయిన్ వరకు అండి. ఇంకా అదిగో చూడండి బండిల్కి 30 అండి. హ్యాపీగా అసలు టైలర్స్ వాళ్ళు కానీ అమ్ముకునే వాళ్ళకి కానీ సువర్ణ అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు. భలే ఉన్నాయి డిజైన్స్ మనకి. Light colour almost onion pink ఇప్పుడు ట్రెండింగ్, వైలెట్ ఒకటి, సీ గ్రీన్ ఒకటి, యాపిల్ గ్రీన్, అన్ని కలర్స్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ అంటే ఇది థిక్ కలర్స్ కవర్ చేశారు, అలాగే లైట్ కలర్స్ కూడా ఇందులో ఉన్నాయి బండిల్స్లో కూడా మనకి ఆల్మోస్ట్.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఇచ్చేయండి. ఓకే. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. మనకి షేడెడ్ అందులో కూడా వస్తున్నాయండి ఇలాగా. ఇదిగో ఇచ్చేయండి, ఇది ఇంకొక డిఫరెంట్ అనమాట.
జిమ్మిచ్చులు సెల్ఫ్ ప్రింట్
అసలు అదృష్టం ఈసారి నిజంగా బండిల్స్ ఎవరు కనుక్కుంటారు కానీ రీసెల్లర్లకి సూపర్ అండి. ఓన్లీ 160. యాక్చువల్గా ఇవి పక్కా కుచ్చులు అంటే అయితే మనకి 280, 290, 300 డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి సేల్ చేస్తున్నారు. కానీ మనకేంటంటే ఇక్కడ Mahalakshmi sarees and cut pieces వాళ్ళు ఎప్పుడు కూడా హోల్సేల్ అంటే బండిల్ టు బండిల్ ఇస్తారు. అది ఒక్కటే అర్థం చేసుకోండి. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి కూడా చక్కగా ఒక 1 రూపీ మార్జిన్ రావాలి. సో మళ్ళీ రిటైల్ హోల్సేల్ అంటే వాళ్ళు కూడా అన్నీ మళ్ళీ క్లమ్సీ అయిపోతుంది కాబట్టి మనం ఓన్లీ హోల్సేల్ పర్పస్ అనమాట. సో కట్స్లో ఎవరైనా రీసేల్ బిజినెస్ చేద్దామా అనుకునే వాళ్ళకి సూపర్.
దీంట్లోనే 5 మీటర్స్ ఉంటాయి, సేమ్ ఇదే చార్ట్ వస్తుంది. అవి వచ్చేసరికి మీకు 120 పడుతుంది.
మీటర్ తగ్గేసరికి అంత రేట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది.
120.
ఓకే, 5 మీటర్స్
4 మీటర్స్ విడ్స్ వచ్చి 80 రూపీస్, 3 మీటర్స్ అయితే 60 రూపీస్, 2 మీటర్స్ అయితే 40 రూపీస్.
అంటే 40 రూపాయల నుంచి చక్కగా మీకు మీటర్లు మీటర్లు ఇచ్చేస్తున్నారండి. చూసుకోండి, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
ఏదైనా బండిల్ టు బండిల్.
శారీస్ అయితే 30 వస్తాయి, బిట్స్ అయితే 60 వస్తాయి బండిల్కి.
ఓకే. మన దగ్గర సారీస్ అంటే ఇప్పుడు ఇవి సారీస్ లెక్కనైనా ప్రిఫర్ చేసుకోవచ్చు ప్రిల్స్కి కాబట్టి.
ఈ శారీస్
ఓకే. సో plit joint అండి. హ్యాపీగా మీరు ఏంటంటే ఇప్పుడు 1 మినిట్ సారీస్ అని అలా డిజైన్ చేయిస్తున్నారు కదా, లేకపోతే హాఫ్ అట్లా ప్రిల్స్ పెట్టేసి ప్లిట్స్ పెట్టేసి ఇస్తున్నారు సారీస్ పళ్ళు అటాచ్ చేసినట్టుగా. సో అలా డిజైన్ చేయించుకుంటాను అన్న కూడా చూడండి. ఇవి మీకు మీటర్ వైజ్ కూడా బోల్డ్ ప్రైస్ అండి. ఇవి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. ఇవి మనకి మీటర్ వైజ్ అయితే 150 ఇలా పడుతుంది. కానీ ఇక్కడ ఓవరాల్గా మనకి 6 మీటర్స్ వస్తుంది. అంటే 3 మీటర్స్ 3 మీటర్స్ అనమాట. అట్లా 4 కుచ్చిళ్ళలోకి వెళ్తుంది.
4 + 2 3 ఏదైనా జాయింట్ సెంటర్ కూర్చోండి.
ఓకే. సో 3 + 3 అనుకోండి, 4 + 2 ఏదైనా మీకైతే కుచ్చిళ్ళలోకి అయితే కన్ఫర్మ్ అనమాట. ఇంకా రంగులు అంటారా సూపర్. మీకు అన్ని కలర్స్ తెలుస్తాయి చక్కగా. ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉన్నాయి, మంచి పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి, సీక్వెన్స్ ఉంది. ఇగో గ్రీన్లో మళ్ళీ ఇక్కడ సీక్వెన్స్ చూడండి ఇంకొక బండిల్. అన్ని ప్లెయిన్ కటింగ్స్ అండి. ఈసారి అయితే ప్లెయిన్ స్పెషల్ అనమాట ఆల్మోస్ట్ మనకి ఇంకా. ఎందుకంటే ఎక్కడ చూసినా అసలు ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ ఏమైనా సరే ఇది తెగ హల్చల్ చేస్తున్నాయి.
లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేసుకునే వాళ్ళు కూడా బొటిక్ వాళ్ళు కూడా బాగుంటుంది.
అది సూపర్. ఇంకా బుట్టిక్ వాళ్ళకి చెప్పని అవసరం లేదు. చూసుకోండి ఇంత తక్కువ బడ్జెట్లో మీకు వీళ్ళు ఫ్యాబ్రిక్ ఇచ్చేస్తున్నారు హ్యాపీగా.
ఇది మీటర్ లెక్క కొనాలంటే మీటర్ వచ్చేసరికి 70 రూపాయలు, 65 రూపాయలు అట్లా సూరత్లో పర్చేస్.
ఇదిగో ఇది క్రష్ ఏదంటారు అది కదా, భలే ఉందండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయండి. మీటర్ వైజ్ కొనాలన్నా మీకు ఎక్కువ డబ్బులు అవుతాయి. అలాంటిది ఇక్కడ మనకి చక్కగా ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. మీరు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం తెచ్చుకోవచ్చు నిజంగా. కానీ వీళ్ళు మీకు సపోర్ట్ చేయాలంటే చక్కగా బండిల్స్ తీసుకెళ్ళండి. ఎందుకంటే ఒక బండిల్లో
గోల్డ్ క్రష్ అని, candy crush, crunchy, space silk, ఫేడీ Silk ఇవి మొత్తం వస్తాయి.
okay. ఇప్పుడు సో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అంతా అనమాట. హ్యాపీగా ఇది చూడండి అసలు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా చక్కగా మళ్ళీ మనకి ఇందులో వీవింగ్ వస్తుంది. Weaving with zari and pleats దగ్గర అక్కడ కూడా భలే ఉంటుంది. గోల్డెన్ ఎల్లోలోని మెటాలిక్ క్రష్ ప్యాటర్న్ చెప్పారు కదా, క్యాండీ క్రష్. ఇప్పుడు వస్తున్న క్రష్ ప్లెయిన్ సెట్స్ కలర్స్ కూడా ఉన్నాయండి. మళ్ళీ అట్లాగే డిజైన్స్ ప్లెయిన్స్ అసలు దేనికి అదే హైలైట్ ఉంది. కానీ ఇవి బండిల్స్ ఇప్పాలంటే కష్టం అండి. ఆల్మోస్ట్ మనకు ఒక 2 అయితే చూపించారు కదా. సో కలర్స్ రిపీటెడ్. ఇప్పుడు ఈ ప్లెయిన్లోనే వాళ్ళకి ఒక 30 కావాలన్నారు అనుకో, అలాగుండదు.
అట్లా ఆల్రెడీ మ్యాచింగ్ చేసి పెట్టేసాం. ఒక బండిల్కి 30 శారీస్ వస్తాయి, అన్నీ కలిపేసి 30 శారీస్ వస్తాయి.
ఆహా, ఓకే. అంటే మీరు ఇలాగ మల్టిపుల్ లాగా చేసిస్తారు.
ఆల్రెడీ బండిల్స్ మ్యాచింగ్ చేసి పెట్టేసాం.
ఓకే. ఆ బండిల్లో కావాలంటే బండిల్ ఇస్తారు.
బండిల్స్ ఫొటోస్ పెడతాం, కావాలంటే బండిల్ మార్క్ చేసి పంపిస్తే సేమ్ అదే బండిల్ పంపిస్తాం.
ఓకేనండి. సో చూసుకోండి బండిల్ టు బండిల్ అనమాట. ఇప్పుడు ఈ బండిల్స్లో కూడా ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి రంగులు అయితే. మంచి రోజ్ కలర్ ఉంది. ఇదైతే మనకి గ్రేప్ కలర్లో వస్తుంది, గ్రే ఎలిఫెంట్ గ్రే కలర్ అలా ఉంది. అండ్ ఇదైతే మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. సో గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ వస్తుంది. మంచి స్కై బ్లూ, అదే స్నో బ్లూ అంటాం కదా, ఆ కలర్లో అయితే ఉంది. అసలు భలే ఉన్నాయి వైన్ కానీ గోల్డెన్ ఎల్లో కానీ. సో ఇది చూడండి లైట్ యాష్ కలర్. ఇందాక మనం ఆ బండిల్లో చూసింది ఇంకొక కలర్, సో ఇది వేరే కలర్ అనమాట. ఇలా మీకు కలర్స్ అన్నీ కూడా హ్యాపీగా ప్యారప్ చేసి ఇచ్చేస్తున్నారు. రీసెల్ చేసుకునే వాళ్ళు మాత్రమే కాదు, 30 ఉన్నాయండి. ఒక నలుగురు ఐదుగురు కలిసినా మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే మీకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. నార్మల్గా అయితే 250 బేర్ చేసుకునే కన్నా మనకి ఎక్కడ 100 110 రూపీస్ వేరియేషన్ వస్తుంది.
ఇలా అయితే మీకు 160 రూపాయలు 30 ముక్కలు తీసుకోవాలి. ఇట్లా 30 30 తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్కటి 160 రూపాయలు లెక్కనైతే ఉంటుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ కూడా ఉండదు. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. అంటే హోల్సేల్ కాబట్టి అంటే జెన్యున్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రమే పింక్ చేయండి దయచేసి, టైం పాస్గా అయితే చెయ్యొద్దు. కిందన ఆల్రెడీ అక్కడ బేరం అవుతుంది. సో అందుకనే మనమైతే మేడ మీదకి వచ్చి వీడియో అనేది అయితే కవర్ చేస్తున్నాం. ఇక ఇట్లా మనకి కటింగ్స్ అన్నీ కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. మీకు జార్జెట్లో కానీ, ఇట్లా ప్లెయిన్ సెట్స్ కానీ, cut saris 2 meters, 4 meters, 3 meters, పక్కా plit joint saris ఏది కావాలి అన్నా వన్ అండ్ ఓన్లీ షాప్ అండి. అది కూడా పక్కా హోల్సేల్ షాప్ అనమాట. మీరు గుంటూరు వాసవి హోల్సేల్ మార్కెట్కి వచ్చేస్తే చాలా కలెక్షన్ చూసుకోవచ్చు. కట్స్లో బిజినెస్ చేస్తాము అనుకునే వాళ్ళకి ఫుల్గా సపోర్ట్ చేస్తారు. That with మార్కెట్ని బీట్అవుట్ చేసే మంచి తక్కువ ప్రైస్లోని స్టాండర్డ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట వీళ్ళ దగ్గర. మీరు ఇలా కూడా తీసుకోండి. బొటిక్కి టైలర్కి అయితే ఇంకా చెప్పని అవసరం లేదు. ఇలా తీసుకెళ్ళిపోయి long frocks, crop tops, lehengas ఏవైనా డిజైన్ చేయొచ్చు. మీరైతే హ్యాపీగా అయితే రీసేల్ చేసుకోవచ్చు. ఏదైనా తీసుకోండి, 160 wholesale price.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.